Jagtial జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో శుక్రవారం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాలుగో మహాసభ ర్యాలీని స్థానిక టవర్ సర్కిల్ నుండి తహసీల్ చౌరస్తా దేవిశ్రీ గార్డెన్ వరకు నిర్వహించారు. ర్యాలీలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా మాట్లాడుతూ జిల్లాలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం పాలకుల ప్రజా వ్యతిరేక విధానాలపై నిరంతరం ప్రజా పోరాటాలు నిర్వహిస్తూ ముందుకు సిపిఐ వెళ్తుందని అన్నారు. ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సంస్థాగత నిర్మాణంలో భాగంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి దేశవ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మహాసభలు నిర్వహిస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు.
D J Dilip Gundanpalli.
మీ త్యాగ ఫలం మీ కర్మ ఫలం వృధా కానీయం ఎర్ర జెండా సాక్షి.
Exclusive remix by D J Srikanth and D J Dilip Gundanpalli Gundan.
నాలుగో మహాసభలు Jagtial లో జరగబోతా ఉన్నాయి. దేశవ్యాప్తంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఈ కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు నిర్వహించబడతా ఉన్నాయి. అందులో మూడు సంవత్సరాలకు ఒకసారి నిబంధనల ప్రకారంగా కొనసాగుతాయి. అందులో సిపిఐ ప్రెసిడెంట్ ఉత్సవాలు కూడా ఈ సంవత్సరం జరుగుతున్నాయి. ఈ సంవత్సరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రజల సమస్యలపైన ప్రజా ఉద్యమాలు, పోరాటాలు చేయడానికి సిపిఐ కంకణబద్ధులు కావాలని నిర్ణయించుకున్నది. అందుకనే ఇవాళ ఈ దేశంలో మతోన్మాదం పెచ్చరిల్లుతూ ఉంది.
మతోన్మాదం పెచ్చరిల్లుతా ఉంది.
ఓవైపున మరి కగార్ ఆపరేషన్ పేరుతో మావోయిస్టులను కాల్చి చంపేటువంటి దుశ్చర్యలు కొనసాగుతూ ఉన్నాయి.
ఓవైపున మరి కగార్ ఆపరేషన్ పేరుతో మావోయిస్టులను కాల్చి చంపేటువంటి దుశ్చర్యలు కొనసాగుతూ ఉన్నాయి.
దండకారణ్యంలో ఈరోజు చూస్తూ ఉంటే భయం భయ బతుకుల మధ్య ఆదివాసీలు జీవనాలు గడిపే పరిస్థితి ఏర్పడతా ఉంది.
దండకారణ్యంలో ఈరోజు చూస్తూ ఉంటే భయం భయం బతుకుల మధ్య ఆదివాసీ జీవనాలు
అందుకనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా లేకుంటే మోడీ వీళ్ళు కలిసి వామపక్షాలు మరి లేకుండా చేయాలని, ఎర్ర జెండాలు
అందుకనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా లేకుంటే మోడీ వీళ్ళు కలిసి వాళ్ళ వామపక్షాలు మరి లేకుండా చేయాలని, ఎర్ర జెండాలు లేకుండా చేయాలని కుట్ర చేస్తా ఉన్నారు. ఏదేమైనా దోపిడి ఉన్నంత కాలం ఎర్ర జెండాలు ఉంటాయి.
దోపిడీ
అలాగే మధ్య దళారీ దోపిడీ వ్యవస్థ అంతం చేయడానికి, మనిషిని మనిషిని దోచుకోని వ్యవస్థ కొరకే, మరి అంతరాలు లేని సమాజం కొరకే ఎర్రజెండా పార్టీ పుట్టింది. దున్నేవాడికే భూమి కావాలని, పేదలకి సామాజిక న్యాయం జరగాలని, కూడు గుడ్డ నీడ విద్య వైద్య సౌకర్యాలు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అన్ని అమలు చేయాలనే పోరాటాలు ఉద్యమాలు సాగుతూ ఉన్నాయి. ఇవాళ కాగా కగార్ ఆపరేషన్ పేరుతో చేపట్టినటువంటి ఈ మరి ఎన్కౌంటర్లను, బోగస్ ఎన్కౌంటర్లను వెంటనే ఆపాలని, శాంతి చర్చలు జరపాలని చెప్పి వామపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి, సిపిఐ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇవాళ పదిహేడో తారీఖు నాడు హైదరాబాద్ లో వామపక్షాలు ఇంకా కలిసి వచ్చేటువంటి మరి సమాజ సామాజిక శక్తులు, అలాగే మరి అభ్యుదయ భావన కలిగినటువంటి ప్రజాతంత్ర శక్తులన్నీ, ప్రజాస్వామ్య పార్టీలు కూడా కలిసి వచ్చి ఇందిరా పార్క్ వద్ద పెద్ద మహాధర్నా నిర్వహించడానికి నిర్ణయించాయి. అంటే కగార్ ఆపరేషన్ ఆపరేషన్ కగార్ పేరుతో ఈ మావోయిస్టులను కాల్చంపే ఆపాలని చెప్పేసి కోరుతున్నాం. ఇవాళకి సామాజిక న్యాయం అమలు కాలేదు. ఇంకా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావట్లేదు, దాన్నే కోరుతా ఉన్నాం. ఓట్లు మాత్రం జరుగుతా ఉన్నాయి, ఓట్లు ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది తప్ప మిగతా అంశాలు ఏవి పౌర హక్కులు కాలరాయబడతా ఉన్నాయి. అందుకనే సామాజిక న్యాయం కొరకు, సమాజ సమాజ నిర్మాణం కొరకు, అంతరాలు లేని సమాజం కొరకు, అలాగే సహజ వనరులు, అలాగే సంపద అంతా కూడా ప్రజలకు అందరికీ చెందాలని, అందాలని దాని కొరకే కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.